పేదల డాక్టర్, వృక్షజీవి డాక్టర్ వడ్రాణం మార్కండేయులు గారి జన్మదిన వేడుకలలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ప్రభుత్వ విప్, ఆలేరు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు బీర్ల ఐలయ్య గారు. శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామి వారి ఆలయ ప్రాంగణం ధర్మక్షేత్రం సీతావనంలో జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలు పద్మశ్రీ అవార్డు గ్రహీతలు వనజీవి రామయ్య మరియు హనుమంతరావు గార్ల సమక్షంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా యాదాద్రి ఆలయం ప్రధాన అర్చకులు నల్లదింగల్ లక్ష్మీ నరసింహాచార్యులు గారు మాట్లాడుతూ, పేదల డాక్టరు, వృక్షజీవి డాక్టర్ మార్కండేయులు ఎంతో గొప్ప మనసుతో, ప్రకృతి మీద ప్రేమతో, అన్ని వేళలా మొక్కలు నాటుతూ ప్రకృతిపై తన ప్రేమను కనబరుస్తున్నారని, తన జన్మదిన సందర్భంగా ఈ రోజు పూర్తిస్థాయి నక్షత్ర వనము ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయమని వారిని కొనియాడారు. ఈ జన్మదిన వేడుకలలో ప్రముఖులు, అటవీశాఖ అధికారులు మరియు సిబ్బంది, బంధుమిత్రులు.